హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీ అందరు కూడా బాగున్నానే బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఈరోజు మార్నింగ్దే అండి, ఎడిట్ చేసి అయితే పెడుతున్నాను ఇప్పుడే. ఎందుకు అంటే ఈరోజు దేవుడు అంటే రాముల వారి కళ్యాణం అయితే జరిగిందనమాట మన షాప్ దగ్గరే. అందుకే ఇలా శారీ అయితే కట్టుకున్నాను, లేదంటే డ్రెస్సే ఉండేది. గుడికి వెళ్తున్నాం కదా, శారీ కట్టుకోవాలని చెప్పి శారీ అయితే కట్టుకున్నాను అనమాట. చాలా హ్యాపీగా ఉందండి. థర్టీ ఇయర్స్ తర్వాత అయితే స్వామివారి కళ్యాణం అయితే చేశారంట ఆ గుళ్ళో. ఇంతవరకు కళ్యాణమే జరిపించలేదంట. అంటే నిన్న మేము అనుకున్నాము, నేను మా ఆయన ఇద్దరం కూడా అనుకున్నాము, అంటే ప్రతి సంవత్సరం చేస్తే అంటే అంటే అక్కడే అనమాట. ఈ సంవత్సరం అంటే షాప్ ఉందని తెలిసిందిలే బావా అని చెప్పేసి అన్నాను. లేదు వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా చెయ్యరు అని చెప్పేసి అన్నారనమాట. ఇంకా ఈరోజు నేను వెళ్ళిన తర్వాత గుడికి ముప్పై సంవత్సరాల తర్వాత ఈ సంవత్సరమే చేశారు అని చెప్పేసి అన్నారనమాట వేరే వాళ్ళు. ఇంకా ఇంకా మా ఆయన చెప్పిందే కరెక్ట్ అనుకున్నాను. అంటే లాస్ట్ ఇయర్ కూడా చేసే ఉంటారులే, మనం అంత గమనించుండము, ఈ ఇయర్ అంటే మనకి షాప్ ఉంది కదా అనేసి అన్నాను అనమాట. దానికైనా లేదు చేయలేదు అన్నారు. ఇంక ఇప్పుడైతే బ్లౌజ్ అయితే స్టిచ్ చేస్తున్నాను కదా, కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. కొన్ని ఏ విధంగా మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు ఇంట్లో ఉంటూనే అని చెప్పేసి. ఇంకా గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోయాము, నేను పక్కనక్క వచ్చేసి. చూసారు కదా, చాలా బాగా జరిగిందండి. ఇన్ని పటాలు అంటే ఈ గుళ్ళో విగ్రహాలు అనేవి లేవండి. చూసారు కదా, అన్ని పటాలే అనమాట. రాముల వారి గుడి అనమాట. కళ్యాణం అయితే ఈ విధంగా చేశారు. బయట అయితే పెట్టారనమాట. గుళ్ళో పటాలు అవన్నీ పెట్టారు, బయట స్టేజ్ వేసి ఈ విధంగా చేశారు కళ్యాణం అయితే. చాలా మంచిగా అనిపించిందండి నిజంగానే అయితే నాకైతే. కళ్యాణం అదంతా చూడలేదు కానీ షాప్లో కూడా క్లీనింగ్ చేసి పూజ అది చేసుకున్నాను. ఇంకా అంతా అయిపోయిన తర్వాత వెళ్ళేసి దర్శనం చేసుకొని టెంకాయ అది కొట్టుకొని అయితే వచ్చానన్నమాట. బ్లౌజ్ అయితే ఈ విధంగా ఉంది చూసారు కదా. ముత్యాలు అయితే ముత్యం అయితే వచ్చిందండి నాకు, అక్షింతలు ముత్యము. హ్యాపీ అనిపించింది నాకు కూడా. చూస్తున్నారు కదా. ఇంకొచ్చేసి చెప్పాను కదండి, టైలరింగ్ ఒక్కటే చేసి ఆడవాళ్ళంటే టైలరింగ్ చేసి సంపాదించగలగాలి అనేది అయితే ఎక్కడా లేదు. టైలరింగ్ ఒకటి నేర్చుకుంటే చాలు అంటే నేను చేస్తున్నాను కదా అని చెప్పేసి అందరూ అదే చేయాలని రూల్ లేదు కదా. ఒక్కొక్కరికి ఒక్కొక్క దాని మీద ప్యాషన్ ఉంటుంది. అంటే టైలరింగ్ ఇప్పుడు నాకు ఫ్యాషన్ అంటే ఏంటంటే ఫ్యాషన్గా అంటే ఏదైనా స్టిచ్ చేయడం కానీ ఏదైనా డిజైన్స్ కానీ ఇలా నాకు అది ఇష్టం అనమాట. ఇంకొందరికి ఏం ఉంటుందంటే బ్యూటీషియన్ అంటే ఇష్టం ఉండొచ్చు. ఇంకొందరికి ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా అండి, అందరూ ఒకేలాగా ఉంటారని మనం చెప్పలేము. నాకంటే టైలరింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి నేను దీంట్లోకి వచ్చాను. కానీ ఇప్పుడు మా ఫ్రెండ్ ఉంది కదా కవిత, తను వచ్చేసి బ్యూటీషియన్ అనమాట. ఇప్పుడు టైలరింగ్ చేస్తూ మనీ ఎర్న్ చేయొచ్చు, అదేమో ఖచ్చితంగానే మంచిది. దీంట్లో చాలా లాభాలే ఉన్నాయండి. నేను ఇవన్నీ కూడా వీడియోస్ చేసి పెట్టాను, ఒకసారి మన ఛానల్లో చూడండి. అసలు ఇన్ని నా ఇప్పుడు నేను ఎడిట్ చేస్తూ ఉంటే చాలానే వచ్చింది వీడియో అనేది. ఎంత కట్ చేయాలో అంత కట్ చేసుకుంటూ వచ్చానండి. ఒక్కొక్క ట్వంటీ మినిట్స్ థర్టీ మినిట్స్ అసలు అంత లాంగ్ వీడియోకి అంత వాయిస్ ఓవర్ ఎలా ఇస్తారు నాకైతే అస్సలు అర్థం కాదు. అసలు ఏం చెప్పాలి అన్నదే ఉంటుంది నాకైతే. చాలా వరకు కూడా ఎంత ఈజీగా చెప్పగలిగితే అంత బెస్ట్ అనుకుంటాను నేను. ఇన్నిన్ని నిమిషాలు ఎలా వీడియో చేస్తారో తెలీదు. ఇప్పుడు నాకు తెలిసింది మీతో షేర్ చేస్తున్నానండి. అది నేను ఎంతవరకు మీతో చెప్పగలుగుతానో ఏంటో నాకైతే తెలీదు. ఎక్కువ మాట్లాడలేమండి అసలు. ఎంత ఇంట్రోవర్ట్ అంటే ఇంట్లోనే ఒక్కరే ఉంటాం, అంటే వాయిస్ ఓవర్ ఇవ్వడం అంటే ఒక్కరమే ఉండడం కదా. అలా ఎందుకో నాకు అంత నచ్చదు అంతసేపు మాట్లాడటము. చెప్తాను చూడండి, నాకు వీలైనంత వరకు మీకు సపోర్ట్ అంటే మీకు ఉపయోగపడేవి నేను చెప్పాలి అని షేర్ చేయాలి అని అనుకుంటాను. నేను నాకు టైలరింగ్ ఇష్టం కాబట్టి నేను టైలరింగ్ నేర్చుకున్నాను. నేను ఒక బొటక్ లాగా పెట్టుకోగలిగాను. అలా ఇంట్లో చాలా మటుకు కూడా బయటికి వచ్చే వీలు ఉండదు చాలా ఆడవాళ్ళకు కూడా. అందరికీ ఇలాగే ఉంటుందంటే ఉండకపోవచ్చు. చాలామంది కూడా ఇంట్లోనే ఉండి సంపాదించుకోవాలి, ఎలా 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 అని కూడా ఉండొచ్చు. నేను ఇంట్లో ఒక్కదాన్ని ఉండలేక షాప్ అనేది పెట్టుకున్నాను నేను. అంటే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు, మా ఆయన ఆఫీస్కి వెళ్ళిపోతారు, ఒక్కదాన్నే ఇంట్లో ఉంటాను. ఏమి తోచకైతే పెట్టుకున్నానండి ఇది నేను షాప్ అనేది. కానీ సక్సెస్ఫుల్గానే రన్ అవుతుంది, అందుకు నేను చాలా హ్యాపీ. చాలామంది కూడా ఇలా బయటకు వచ్చి షాప్స్ అవన్నీ పెట్టుకోలేని పరిస్థితి కూడా ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే మనీ సంపాదించుకోవాలంటే చాలానే ఉన్నాయండి. అది ఎలా అంటే ఇప్పుడు నేను టైలరింగ్ చేస్తున్నాను, ఇంట్లో అయినా కూడా కుట్టుకొని మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. ఇంకోటి వచ్చేసి బ్యూటీషియన్ నేర్చుకున్నారనుకోండి, బ్యూటీషియన్ వన్ టూ మంత్స్ నేర్చుకున్నారంటే మీరు ఆ కోర్స్ అనేది ఇంట్లోనే పెట్టేసుకోవచ్చు అండి. బ్యూటీషియన్ అని బ్యూటీ పార్లర్ అని చెప్పేసి బోర్డు పెట్టుకున్నారంటే సరిపోతుంది. అలవాటు పడతారండి. అంటే పెట్టిన వన్ టూ మంత్స్కి మనకు జరిగిపోవాలి అనేసి ఎక్కడా ఉండదు. కానీ నా విషయంలో అయితే అది జరిగిందండి. నిజంగా చెప్పాలంటే అది నాకు గుడ్ లక్ అనే చెప్పుకోవాలి నేను చాలా వరకు కూడా. నాకు జరిగిన ఒక సిచ్యువేషన్ అనేది మీతో షేర్ చేసుకుంటాను చూడండి. నిజంగా నేను షాప్ పెట్టడం వల్ల నాకు ఎంత హెల్ప్ అయింది అనేది నేను చెప్తాను. నా ఎక్స్పీరియన్స్ అంటే మాకు జరిగింది చెప్తానండి. మీకు యూజ్ అవుతుంది అని చెప్పేసి నేను షేర్ చేయాలనుకుంటున్నాను. మీకు యూజ్ అవుతే నాకు కూడా హ్యాపీ అండి, నిజంగానే చాలా హ్యాపీ. అంటే మీకు తెలుస్తుంది అనమాట. అంటే మనం ఖాళీగా ఉండడము, ఖాళీగా లేకుండా మనం మనం ఒక రూపాయి సంపాదించుకుంటున్నామంటే ఆ ఫీల్ వేరే ఉంటుంది. చెప్తాను చూడండి. మాకు నేను షాప్ పెట్టి నా టూ ఇప్పుడు మా ఆయనకు వచ్చేసి శాలరీ వచ్చేసి ట్వంటీ థౌజండ్ అయితే వస్తుందండి. ట్వంటీ థౌజండ్ వస్తుంది. నేను ఒక వీడియో కూడా చేశాను. మా ఆయన శాలరీ వచ్చేసి ట్వంటీ థౌజండ్ అండి. ఇన్సెంటివ్స్ పడతాయి. ఫస్ట్ నుంచి టెన్త్ లోపు ఇంటెన్సివ్ ఇన్సెంటివ్స్ అయితే పడతాయండి. ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా పడతాయి అని చెప్పేసి చెప్పున్నాను ముందు వీడియోస్లో. ఒక మంత్ థర్టీ థౌజండ్ పడిన రోజులు ఉన్నాయి, ట్వంటీ పడిన రోజులు ఉన్నాయి, ఫిఫ్టీన్ పడిన రోజులు ఉన్నాయన్నమాట. అంటే థర్టీ థౌజండ్ పడిన రోజులు ఉన్నాయి, ట్వంటీ థౌజండ్ పడిన రోజులు ఉన్నాయి, ఫిఫ్టీన్ థౌజండ్ పడిన రోజులు కూడా ఉన్నాయి, టెన్ థౌజండ్ కూడా పడింది ఒకసారి, ట్వెల్వ్ థౌజండ్ ఇలా మాకలా మంత్లీ మంత్లీ పడతాయన్నమాట ఇన్సెంటివ్స్. అది జరుగుతూ ఉండేదన్నమాట. నేను షాప్ పెట్టిన ఒక టూ మంత్స్కి వరుసగా నాలుగు నెలలు పడలేదండి ఇన్సెంటివ్ అనేది. వచ్చే ట్వంటీ థౌజండ్ శాలరీ మాకు దాదాపు డ్వాక్రాస్ కానీ, ఈఎంఐస్, పర్సనల్ లోన్ ఇవన్నీ కూడా మాకు ఖర్చే ఉంటుందండి. ట్వంటీ త్రీ థౌజండ్ ఫైవ్ hundred దాకా మాకు అన్నీ ఖర్చే ఉంటాయి. ఇన్సెంటివ్స్ పడినందువల్ల ఇన్సెంటివ్స్ అన్నీ పోగా, అంటే ఈ ఈఎంఐస్ పోగా మిగిలిందంతా ఇంట్లోకి వాడుకునే వాళ్ళము. డ్వాక్రాతో సహా ఇంకా రెంట్ అన్నీ కూడా పోగా అన్నీ కూడా కలిపి twenty three thousand five hundred అండి. ఇంకా పైన ఏవైనా ఇన్సెంటివ్స్ పడతాయి కదా, ట్వంటీ థౌజండ్ అనుకోండి శాలరీ, ఒక త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇన్సెంటివ్స్లో వాడుకునేది, మిగతాది ఖర్చుకుండేది అనమాట. అలా మెయింటైన్ చేసుకుంటూ ఉండేవాళ్ళము. నేను షాప్ పెట్టిన ఒక టూ మంత్స్కి అసలు ఫోర్ మంత్స్ వరుసగా ఇన్సెంటివ్స్ పడలేదండి. అప్పుడు ఒక టూ థౌజండ్, అప్పుడు ఒక ఫైవ్ థౌజండ్ అలా పడిందనమాట. వరుసగా ఫోర్ థౌజండ్ ఫోర్ మంత్స్ అస్సలు పడలేదు. నేను షాప్ పెట్టుకోవడం వల్ల ఆ ఫోర్ మంత్స్ కూడా నన్ను షాప్ అనేది ఆను ఆదుకునింది నిజంగా చెప్పాలంటే. ఇంట్లో కుట్టేదాన్ని, కానీ బయట కుట్ బయట షాప్ పెట్టి కుట్టేందుకు కుట్టే అంటే ఆ డిఫరెన్స్ అనేది ఉంటుంది కదా. ఇంట్లో కుట్టడము, బయట కుట్టడము, అంటే షాప్ పెట్టి బొటిక్ నడిపించడం అనేది వేరే ఉంటుందండి ఎలాగైనా. ఇంట్లో అయితే కొందరికి మాత్రమే తెలుస్తుంది. ఒక షాప్ పెట్టామనుకోండి అందరికీ తెలుస్తుంది, నలుగురికి తెలుస్తుంది, ఇటు పోయే వాళ్ళకి అటు పోయే వాళ్ళకి. అలా షాప్ పెట్టుకోవడం వల్ల ఆ నాలుగు నెలలు కూడా నన్ను షాప్ ఆదుకునింది నిజంగా, ఫోర్ మంత్స్ కూడా. అదే నేను ఇంట్లో ఉండుంటే షాపు, మా ఆయన అన్నారు అడిగినప్పుడు, నేను ఇలా నేను షాప్ పెట్టుకుంటాను బావా అని చెప్పేసి అడిగితే, అసలు నువ్వు మెయింటైన్ చేయగలవా నువ్వు అని చెప్పేసి అడిగాడు అనమాట నన్ను. అదేంటి బావా అలా అన్నావంటే, పిల్లల స్కూల్ ఏంటి, పిల్లల్ని ఎలా చూసుకుంటావు, వాళ్ళని అంటే డ్రాప్ చేయడం కానీ పికప్ చేసుకోవడం కానీ అన్ ప్రతీది అండి నువ్వు చెయ్యలేవు అని చెప్పేసి ఒకే మాటలో తేల్చేసి చెప్పారనమాట. కానీ లేదు బావ నేను చేస్తాను, నాకు ఓపిక ఉంది. నేను ఎలా అంటే అండి, ఇంట్లో పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత, మా ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఒక్కదాన్ని ఖాళీగా ఉండేదాన్ని అనమాట. ఏం తోచేది కాదండి. ఇంకా నేను బిజీ అయిపోవాలని డిసైడ్ అయిపోయే నేను షాప్ అయితే పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉందండి నిజంగానే. కష్టమైనా భరిస్తాం కానీ ఒక రూపాయి వస్తుంది అంటే ఖాళీగా అయితే ఉండలేమండి నిజంగా. అది సంపాదించే వాళ్ళకే తెలుస్తుంది. ఒక రూపాయి వస్తుందంటే ఇంకా కష్టపడాలని ఒక ఆలోచన అయితే వస్తుంది. అది ఫస్ట్ మనం స్టార్ట్ చెయ్యాలి. ఇప్పుడు ఇంట్లో మీరు బ్యూటిషియన్ చెప్పాను కదా, బ్యూటీ పార్లర్ అయినా పెట్టుకోవచ్చు. శారీ ప్లీ ప్రీ ప్లీటింగ్ అని ఇప్పుడు నడుస్తుంది అనమాట. ఇంట్లోనే చేసిస్తున్నారు ప్రీ ప్లీటింగ్ అనేది. అది కానివ్వండి, ఇంట్లో ఉండే కుచ్చుళ్ళు కడుతున్నారు అది కానివ్వండి. కుచ్చుళ్ళు అండి స్టార్టింగే టూ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇంట్లో కూర్చొని ఇంట్లో ఈజీ ఒక్క రెండు చీరలు రోజుకు ఒక్కటైనా కానివ్వండి, మన మనకి ఇష్టమైన పనిని చేస్తూ మనీ ఒక్క రూపాయి వచ్చినా చాలండి. సంపాదించుకుంటే మనకి ఇష్టమైన పని చేస్తూ ఒక్క రూపాయి సంపాదించుకున్న చాలు. నాకు టైలరింగ్ అనేది చాలా ఇష్టము. అలా ఇప్పుడు చూడండి, నేను టైలరింగ్ నేర్చుకున్నాను కాబట్టి నాకు మనీ సేవ్ అవుతుంది. బ్లౌజెస్ కానీ డ్రెస్సెస్ కానీ కుట్టుకోవడము. పాప పుట్టింది, పాపకు కూడా సేవ్ అవుతుంది, పాపకు కూడా నేనే కుట్టగలుగుతున్నాను. టైలరింగ్ ఒకవేళ ఇప్పటికి కూడా మీకు రాకుండా ఉన్నట్లయితే యూట్యూబ్లో అయినా చూసి నేర్చుకోండి. లేదు అంటే చెప్పాను కదండి, సచివాలయంలో అంటే ఇప్పటికి అయిపోయి ఉండొచ్చేమో నాకు తెలిసి, అంటే ఆ డేట్ అనేది అయిపోయి ఉండొచ్చు. అప్లై చేసుకున్నది తెలీదండి నాకైతే. గవర్నమెంటే మనకి టైలరింగ్ నేర్పించి మిషన్ అయితే ఇస్తున్నారు. అది నేను ఒక వీడియో కూడా చేసి పెట్టాను అనమాట యూట్యూబ్లో, చూడండి. ఒకవేళ మీకు యూజ్ అవుతుందేమో, మీరు దగ్గరున్న సచివాలయంలో అలా కనుక్కోండి. ఇలా నే ఇంట్లో ఖాళీగా ఎప్పుడూ ఉండకూడదండి. ఒక మాట వస్తుంది, ఏం మాట అంటే, మొగుడు సంపాదించి పెడుతుంటే తిని కూర్చుంటుంది అనేసి. ఇంట్లో ఆడవాళ్ళకి ఆడవాళ్ళ శత్రువులు అంటే ఇదే అండి. అదే ఆడామ అంటే ఆమె పనులు చేస్తూ ఉంటుంది, పిల్లల్ని చూసుకుంటూ ఉంటుంది, అన్నీ చేస్తూ ఉంటుంది. వాళ్ళ హస్బెండ్ తె తెస్తేనే తిని కూర్చుంటుంది ఆవిడ కూడా. కానీ ఏదో ఒకటికి రెండు పనులు నేర్చుకొని చేస్తున్నారంటే ఇంట్లో, దీనికి ఏంట్లే మొగుడు సంపాదిస్తుంటే వచ్చి కూర్చొని తింటుంది, కూర్చొని తింటుంది అనేసి అనుకుంటూ ఉంటారనమాట. ఆ మాట అనేది పడకూడదండి ఎప్పుడు కూడా. మనం కూడా ఇప్పుడు ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటంటే ఒకరు సంపాదిస్తే సరిపోదండి మనీ అనేది. ఇప్పుడు హస్బెండ్ సంపాదిస్తుంది, మన ఖర్చులకు పెట్టుకున్నా కూడా మనం సంపాదించేది సేవింగ్ చేసుకోవచ్చు. అది రేపటి రోజున యూజ్ అవుతుంది. చెప్పాను కదా, మా ఆయనకి ఇన్సెంటివ్స్ పడకపోతే షాపే నన్ను నాలుగు నెలలు ఆదుకునింది. అదే ఇంట్లో ఉండుంటే ఎలా చెప్పండి, అది ఒకరిని అడగాల్సిన సిచ్యువేషన్ వచ్చుండేదన్నమాట. ఒకరిని అడిగే సిచ్యువేషన్ ఎప్పుడూ వస్తుంది రాదు అనేసి మనం అనుకోకూడదండి. చెప్పలేం ఏ టైం ఎలా వస్తుంది అని చెప్పేసి. ఇంకొకటి ఏంటంటే షాప్ పెట్టుకున్నారంటే షాప్ పెట్టుకొని మెయింటైన్ చేస్తుంది, డబ్బులు లేకనా షాప్ పెట్టుకోవడము అంటూ ఉంటారు. అంటే మా ఇద్దరిని చూసి చాలా వరకు దిష్టి తగిలిందండి. మా ఇద్దరిని చూసి అంటారంట, అనుకుంటారు చాలామంది కూడా అంటారు ఏమనంటే, మీ దగ్గర డబ్బు లేదా, మీ దగ్గర డబ్బు లేదంటే మేము నమ్మము అనే ఒక మాట అయితే వచ్చింది. చాలామంది కూడా అన్నారు. అదేంటో అండి, దూరం నుంచి చూస్తే కొండలు కూడా నునుపుగా కనిపిస్తాయంట. బాగా దూరం నుంచి చూసామనుకోండి, అబ్బా కొండ చూడండి ఎంత బాగుంటుందో, ఎంత బాగుందో అనుకుంటూ ఉంటారు. దగ్గరికి వెళ్ళి చూస్తే కానీ తెలియదండి అది ఎలా ఉంటుంది అని చెప్పేసి. నిజంగా ఈ సామెత నునుపు కొండలు దూరం నుంచి అందంగా కనిపిస్తాయి ఏదో ఉందండి, నాకు తెలియదు. ఒకవేళ మీకు తెలిస్తే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి. మా ఇద్దరిని చూస్తే అలానే అనుకుంటారు. సత్యం కరెంటు పోయిందండి, కరెంటు కూడా వచ్చింది. ఇలానే మాకు చాలానే దిష్టి తగిలిందండి నిజంగా చెప్పాలంటే. ఆ దిష్టి వల్ల ఒకగానొక సిచ్యువేషను చాలా క్రిటికల్గా మారిపోతుంది అనమాట. చెప్పలేము ఏ టైం ఎలా వస్తుందో. అందుకని చెప్పేసి నేను కూడా సంపాదించుకోవాలి అన్న ఒక కసి అయితే నాకు పడిందనమాట. అంటే ఆలోచన అయితే పడింది, నేను సంపాదించాలి, మా ఆయనకు చేదోడు వాదోడుగా ఉండాలి అని చెప్పేసి అనుకున్నాను. నిజంగా దీన్ని అయితే నేను బొటిక్ని అయితే వదిలిపెట్టనండి, నిజంగా చెప్తున్నాను కదా. నన్ను ఇప్పుడు అది ఆదుకుంటుంది, నాకు హెల్ప్ అవుతుంది, నా సొంతంగా నేను సంపాదించుకోగలుగుతున్నాను. నాకు చాలా గర్వంగా ఉంది, మొగుడు సంపాదిస్తుంటే తిని కూర్చోవట్లేదు అని చెప్పేసి హ్యాపీ నిజంగానే చెప్పాలంటే. ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో, ఇప్పుడున్న టైంలో ఎవ్వరు కూడా ఆడవాళ్ళు ఇంట్లో ఉండట్లేదండి. స- అంటే ఇంట్లో ఉన్నా కూడా ఇంట్లో నుంచే మనీ సంపాదిస్తున్నారు, బయటికి వెళ్ళే సిచ్యువేషన్ ఉంటే బయటికి వెళ్ళి సంపాదిస్తున్నారు. ఇప్పుడు ఇద్దరు సంపాదిస్తుంటేనే బాగా జరుగుతుందన్నమాట ఇంట్లో అనేది, సంసారం హ్యాపీగా ఉంటుంది. ఒకరు సంపాదిస్తూ తినాలి అంటే అది కానిపోంది. ఇప్పుడు పిల్లల ఫీజులు ఏంటి, పిల్లలు పెంచడం కానివ్వండి, చాలా ఖర్చులు పెరిగిపోతాయండి. అప్పుడంటే ఏముందండి, చిన్నప్పుడు మనం చిన్నప్పుడు చూసుకుంటే చాలా తక్కువ, పిల్లల ఫీజులే వేలల్లో ఉన్నాయి, థౌజండ్స్, యాభై వేలు ఉంటుంది ఒక్కొక్కరికి ఫీజు, అట్లా ఉంటుంది అనమాట. ఇద్దరికి కలిసి చిన్నపిల్లలకి ఇద్దరికి ఫిఫ్టీ థౌజండ్ కట్టాలి ఫీజులు, ఇలా ఉంటాయి. ఇప్పుడు ఆయన ఒక్కరే సంపాదిస్తే కాదు, మనంతట మనం కూడా సంపాదిస్తే దేనికో దానికి యూజ్ అవుతుంది. పోనీ ఆయన సంపాదించేది మనకు అన్నిటికీ సరిపోతుంది అనుకుంటే మీరు సంపాదించండి, ఆ మనీని బంగారమే కొనుక్కోండి మీకు నచ్చింది. ఆయన్ని అడగకుండా, మన హస్బెండ్ని అడగకుండా మనమే కొనుక్కున్నాం అనుకోండి, ఇంకా హ్యాపీ కదా. ఆ మనీతో మనం గోల్డ్ కొనుక్కోవచ్చు, మనకు నచ్చిన బట్టలు మనం కొనుక్కోవచ్చు, మనకి ఇష్టంగా ఉండొచ్చు. ఇలా చాలానే ఉంటాయండి, ఆ హ్యాపీనెస్సే వేరు.
ఏమో నాకు ఇవన్నీ చెప్పాలనిపించింది, మీకు మీతో షేర్ చేసుకున్నాను. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. ఇప్పటివరకు చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, అవన్నీ కూడా చూడండి, మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను. స్టిచ్చింగ్కి సంబంధించినవి కానివ్వండి, మనీ స్టిచ్చింగ్ చేస్తూ అంటే టైలరింగ్ చేస్తూనే ఇంట్లో ఏ విధంగా మనీ ఇంకా సైడ్ బిజినెస్గా ఎలా ఎర్న్ చేయాలి, ఇలా చాలా వీడియోసే ఉన్నాయండి, చూడండి. ముందు ముందు కూడా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. నన్ను సపోర్ట్ చేస్తారనే అనుకుంటున్నానండి. ఇప్పటి వరకు సపోర్ట్ చేశారు, ఇక మీదట కూడా సపోర్ట్ చేయండి. యూట్యూబ్ పెట్టింది కూడా నేను ఏంటంటే మనీ వస్తుందనే పెట్టానండి. నిజంగా చెప్పాలంటే మనీ కోసమే పెట్టాను. చాలామంది అంటూ ఉంటారు నాకు యూట్యూబ్ చేయడం అంటే ప్యాషన్, నాకు ఇంట్రెస్ట్, అదే ఇలా చెప్తూ ఉంటారు కదా. చేసే ప్రతి ఒక్కరు ప్యాషన్తో చేసి ఉండొచ్చు, వందలో ఒక పది శాతం ప్యాషన్తో చేసి ఉండొచ్చు. చాలా మటుకు కూడా డబ్బు కోసమే యూట్యూబ్ పెడుతూ ఉంటారు, అది అందరికీ తెలిసిందే. కానీ పైకి ప్యాషన్, నాకు ఇష్టం ఇలా చెప్తూ ఉంటారు. నేను పెట్టింది కూడా మనీ కోసమే అండి, అబద్ధమైతే కాదు, నిజానికి చెప్తున్నాను కదా. ఇప్పుడు ఈ మధ్య ఏంటంటే ఇంకా షాపు బాగా రన్ అవుతుంది కాబట్టి అంతగా ఫోకస్ చేయట్లేదు యూట్యూబ్ మీద, అక్కడే సరిపోతుందండి. ఇక్కడ నేను ఫోకస్ చేశానంటే అక్కడ డల్ అయిపోతాను, అందుకని చెప్పేసి దాని మీద అది లైవ్ అండి. అంటే లైవ్ అంటే మనకి అప్పటికప్పుడు బ్లౌజ్ కుడతాను, తీసుకొని వెళ్ళిపోతారు, మనీ ఇస్తారు. కొందరు ఇవ్వని వాళ్ళు కూడా ఉంటారు, టైం పడుతుంది కానీ మనీ వస్తుంది అనమాట. అలా మీరు కూడా ఖాళీగా ఉన్నట్లయితే ఒకవేళ నేర్చుకోవాలి అనుకుంటే వన్ టూ మంత్స్ బయటకు వెళ్ళి టైలరింగే కానివ్వండి, బ్యూటీషియనే కానివ్వండి, మగ్గమే కానివ్వండి, చాలా వరకు కూడా ఇంకొకటి ఏంటంటే కంప్యూటర్ మిషన్ కూడా పెట్టుకోవచ్చండి. అంటే మన చుట్టుపక్కల ఎక్కడ లేకుండా ఉన్నట్లయితే అది కూడా బాగా రన్ అవుతుంది. నేను ప్లాన్ చేస్తున్నాను, మన షాప్ దగ్గర రెండు ఉన్నాయి. మీనా అక్క అని చెప్పేసి తను మార్నింగ్ అంటే స్కూలు స్కూల్లో లెక్చరర్గా వెళ్తుంది, టీచర్గా వెళ్తుంది. మార్నింగ్ వెళ్ళేసి ఈవినింగ్ వస్తుంది అనమాట. తన షాపు ఈవినింగ్ టైంలోనే ఓపెన్ చేస్తుంది. చూద్దాం, వేరే ప్లాన్ అయితే ఉంది, ఎలాగ నడుస్తుందో మరి చెప్పలేను. నాకు కూడా ఆలోచన ఉందండి, తెచ్చుకోవాలి మిషన్ అని చెప్పేసి. చూద్దాం, ఒకవేళ వీలుంటే తెచ్చుకుంటాను, లేదు అంటే లేదండి. కన్ఫామ్ అయితే కాదు, తెచ్చుకుంటాను అని కన్ఫామ్గా చెప్పలేను, కానీ ఒక ఆలోచన అయితే ఉందన్నమాట. టౌన్లో ఎంతవరకు ఉన్నాయో మరి నాకైతే తెలీదు. నేనున్న దగ్గర రెండు మిషన్స్ అయితే ఉన్నాయి, కంప్యూ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్స్. అంటే మనది మెయిన్కి ఉంటుందండి షాప్ అనేది. తన అక్కది కూడా మెయిన్కే ఉంటుంది, కానీ షాప్ అనేది డే టైం క్లోజ్డ్ ఉంటుందన్నమాట. అంటే తనకు తెలిసిన వాళ్ళు కానివ్వండి ఇలా ఫోన్ చేసి ఇస్తూ ఉంటారు తను ఉన్న టైంలో వచ్చి.
చెప్పలేను టైం అనేది ఎలా ఉంటుందో ఏమో. మనకు అన్నీ తగినట్టు సిచ్యువేషన్స్ అయితే ఉండవు. మన దగ్గర నాలుగు రూపాయలు ముందు జాగ్రత్త తీసి పెట్టుకుంటూ తీసి పెట్టుకుంటేనే రేపటి రోజున పనికొస్తాయి. అదొక్కటి నేను మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడు నేను కుట్టిన బ్లౌజ్కి శారీ అయితే ఇదే అనమాట. చిన్న చిన్న వెంట్రుకలు ఇప్పుడే వస్తున్నాయండి, ముఖం మీద పడుతున్నాయి, అడ్డంగా ఉన్నాయన్నమాట. చూసారా, శారీ అయితే ఇదే అండి. పింక్ కలర్ బార్డర్ వచ్చింది, గ్రీన్ కలర్ శారీ. బ్లౌజ్ కూడా మనకి పింక్ కలరే వచ్చిందనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.